ఆ గుత్తేదారుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకున్నారు కాబట్టి ఆ కమిషన్లు మళ్ళీ తిరిగి చెల్లించమని ఆ గుత్తేదారులు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దిక్కుదోచక నేను రద్దు చేస్తాను, ఎవరిని రానివ్వను, నేను కమిషన్లు మళ్ళీ మీకు వెనక్కి ఇవ్వలేను. ఒక్కొక్క కళాశాలలో ఈ లెక్క చొప్పున వంద కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నట్టు. ఈ వైద్య విద్యను అందించాల్సిన చోట కూడా రాజీపడి కమిషన్లకు పెద్దపీట వేయడం కారణంగా ఇవాళ భవంతుల నిర్మాణం జరగలేదని నేను స్పష్టంగా చెప్తున్నా. లేకుంటే నాలుగు వందల కోట్లు లోపల ఖర్చు కావాల్సింది ఆరు వందల కోట్లకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వేశారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది. ఎక్కడన్నా వేరే భూములు కొన్నారా అంటే ప్రభుత్వ భూములే ఇవ్వడం జరిగింది, ప్రభుత్వ భూములే కేటాయించడం జరిగింది. కాబట్టి దీనిలో ఖచ్చితంగా కమిషన్ల కోసం కమిషన్ల కోసం చేసిన ఇది బయట పడిపోతుందనే ఉద్దేశంతో ఇవాళ అవాస్తవాల్ని అసత్యాల్ని ప్రచారం చేస్తూ గందరగోళ పరిస్థితుల్ని చేసుకుంటూ తన జేబుల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయిన కమిషన్ వాళ్ళు బయటికి తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విశ్వ ప్రయత్నాలు తప్పిస్తే ఇక్కడ రాష్ట్రంలో పేదల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఐదు సంవత్సరాల పాలన ఎలా జరిగిందో, విద్యార్థులను ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, పేదలను ఏ రకంగా హింసించారో, అనేక వర్గాల పట్ల ఎటువంటి ద్వేషభావంతో మెలిగారో అది చూశారు. కాబట్టి ఆయన మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది. దీంట్లో ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా వెళ్ళి ఒక్కసారి తను చేసిన తప్పుని తెలుసుకొని ప్రజలకు క్షమాపణలు చెప్పి, అయ్యా నేను తప్పు చేశాను క్షమాపణలు చెప్తా అంటే కనీసం రాబోయే రోజుల్లో ఆ పుట్టగతులన్నా మిగులుతాయి. ఆ రెండు అంకెలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు అంకెల మీద, లేకుంటే అది కూడా కాకుండా రాజకీయ సమాధి రాష్ట్రంలోని ప్రజలు కడతారనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సి ఉంది.
సార్, రేపటి నుంచి రేప రేపటి నుంచి స్పెషాలిటీ హాస్పిటల్ why NTR వైద్య సేవల్ని సేవలు నిలిపేస్తున్నాము అని చెప్పేసి ప్రకటించారు.
మాట్లాడుతున్నాం, ఎందుకంటే మేము వాళ్ళని నేను అప్పీల్ కూడా చేస్తున్నా. ఆశా మేము వచ్చే నాటికి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు గత ప్రభుత్వం పెట్టిపోయింది. ఆ బకాయిలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మూడు వేల ఎనిమిది వందల కోట్లు నెట్వర్క్ హాస్పిటళ్లకు చెల్లించడం జరిగింది. ఇప్పుడు ఆరు వందల డెబ్బై కోట్ల దాకా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాటి మిగతా దగ్గర దగ్గర రెండు వేల కోట్లు స్క్రూటీన్లలో ఉన్నాయి. అయితే ఆశా వర్కర్తో నిరంతరం సంప్రదిస్తున్నాం, చెప్పాం, వాళ్ళు వాళ్ళు కూడా పరిస్థితి అర్థం చేసుకుంటున్నారు, రాష్ట్రంలో ఉంటున్న పరిస్థితి ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుంటున్నారు. వారి పట్ల పేదలకు నిరంతరాయంగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సేవలు అందించాలనే ప్రభుత్వ లక్ష్యాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. కానీ బిల్లులు చెల్లించకుండా నడ ఆసుపత్రులు నడపడం అసాధ్యమన్న విషయం మన అందరికీ తెలుసు కాబట్టి ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. ఇటీవల రెండు వందల యాభై కోట్లు విడుదల చేయించాం. ఇవాళ కూడా ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నాను. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ ఏదో దానికి పరిష్కారం చూసి మరింత బిల్లులు చెల్లించే దిశగా ప్రయత్నం చేస్తాం. నేను ఇవాళ నెట్వర్క్ హాస్పిటల్ యాజమాన్యానికి అందరికీ కూడా ఆశా కూడా నేను చేస్తున్న ఈ విన్నపం ఏంటంటే, ప్రజల ఆరోగ్యం మన అందరికీ ముఖ్యం. ఒక సమున్నత లక్ష్యంలో ఒక పవిత్ర భావంతో మీరందరూ ఆసుపత్రులు నిర్మించారు. అనేక కష్టాలను ఒత్తిళ్లను తట్టుకుంటూ సేవలను అందిస్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి సహకార సహకారం అందుతూ ఉంది. అయితే గత ప్రభుత్వం పూర్తిగా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి పెట్టిపోయిన బకాయిల కారణంగా ఈ ఇబ్బంది పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ బకాయిల్ని చెల్లించడానికి వాళ్ళు మాట్లాడి సామరస్యంగా పరిష్కరిస్తాం. సేవలు ఆపొద్దని చెప్తున్నాం. ఎందుకంటే ఆపరు, వాళ్ళ ఇబ్బంది వాళ్ళు మన ప్రభుత్వం దృష్టికి తెస్తున్నారు ఈ ద్వారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఇబ్బంది ఎదురుతున్నప్పుడు ఈ ప్రజాస్వామ్యయుతంగా చెప్పాల్సిన బాధ్యత వారిది ఉంది. వాటిని తీర్చాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది.
Sir, P H C P H C doctors కూడా నిరవధికంగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళకి ఏ రకమైనటువంటి భరోసా ఇవ్వబోతుంది?
పిఎస్సి డాక్టర్తో సంబంధం ఇప్పుడు పిఎస్సి పిఎస్సి డాక్టర్లు ఆసుపత్రులు చేరుతున్నప్పుడు ఎక్కడా ఎటువంటి కమిట్మెంట్ లేదు. ఏది ఇన్ సర్వీస్ కోటా ఇస్తామని. కానీ కొన్ని సంవత్సరాల గతంలో వెయిటేజ్ ఇచ్చేవాళ్ళు, తర్వాత కొన్ని చోట్ల ఇన్ సర్వీస్ కోటా పెట్టడం జరిగింది. అయితే ఇన్ సర్వీస్ కోటా మా రిక్వైర్మెంట్ ప్రకారం ఈ సంవత్సరం చేరితే మూడు సంవత్సరాల తర్వాత బయటకు వస్తారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరానికి సెకండరీ హెల్త్లో కానీ టెర్షరీ హెల్త్లో కానీ నూట మూడు స్పెషలిస్ట్ డాక్టర్లు మాత్రమే అవసరం ఉంది. కమిటీ కేవలం మూడు డిసిప్లిన్స్లో, మూడు స్పెషాలిటీస్లో మాత్రమే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వ్ రిజర్వేషన్ పెట్టాలని కమిటీ రికమెండ్ చేసింది. అయితే మేము దాన్ని సానుకూలంగా స్పందించి విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వీరు ఎందుకంటే స్పెషలిస్ట్లో ఎక్కువ ఉన్నా పర్వాలేదనే ఉద్దేశంతో దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ స్పెషాలిటీస్ చేయడం జరిగింది. కానీ దాని తర్వాత మళ్ళీ పిఎస్సి డాక్టర్ల విన్నతి మేరకు దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ చేశాం. మరీ తర్వాత ముఖ్యమంత్రి గారు మరింత సానుకూలంగా స్పందించి దాన్ని ఇరవై శాతం అన్ని స్పెషాలిటీస్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇది రాబోయే రోజుల్లో మన ఈ సంవత్సరం రెండు వందల నలభై నాలుగు మంది విద్యార్థులు స్పెషలిస్టులు బయటకు వస్తున్నారు. రిక్వైర్మెంట్ మూడేళ్ల తర్వాత నూట ఐదు మాత్రమే ఉంది. ఈ ఈ లెక్కన ప్రతి సంవత్సరం మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందల దాకా, ఎందుకంటే పీజీ సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరమే నూట అరవై తొమ్మిదిగా సీడీపీట్లు పెంచాలని మేము కేంద్రాన్ని కోరడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు వచ్చిన తర్వాత సెకండరీ హాస్పిటల్లో కానీ టెర్షరీ హాస్పిటల్లో కానీ స్పెషలిస్టుల అవసరం ఉండట్లేదు. పైగా రిక్రూట్మెంట్ కూడా చేశాం. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కాకుండా నిరంతరాయంగా వైద్య సేవలు అందాలనే ఉద్దేశంతో సెకండరీ హాస్పిటల్స్లో కూడా మేము రెండు వందల యాభై రిక్రూట్మెంట్ చేయడం వల్ల ఇవాళ రెండు మొత్తం రెండు వేల ఆరు వందల రిక్రూట్మెంట్ చేశాం ఈ కాలంలో, ఈ పదహైదు నెలల కాలంలో. దాని కారణంగా ఖాళీలు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇన్ సర్వీస్ కోటా కారణంగా ఒకటి ఆ మేరకు రిజర్వేషన్ బయట మెరిట్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అది కూడా వాస్తవం, ఒప్పుకోవాలి. బయట చదివి కష్టపడి పీజీలో పోవాలనుకున్న వాళ్ళకి ఇన్ సర్వీస్ కోటా కారణంగా నష్టం జరుగుతుంది, number one. Number two, in service quota ఎక్కువ అయిన ఎక్కువ అయిన తర్వాత స్పెషాలిటీస్లో అంత డిమాండ్ రిక్వైర్మెంట్ లేదు. అయితే డాక్టర్లు, పిఎస్సి డాక్టర్లు ఏమంటున్నారంటే మేము ప్రైమరీ హెల్త్లోనే ఉంటాము అని చెప్తున్నారు. ప్రైమరీ హెల్త్లోనే ఉంటామంటే మూడు సంవత్సరాల పాటు చదువుతున్న సందర్భంలో ప్రభుత్వమే ఇన్ సర్వీస్ కోటాలో రిజర్వేషన్ ఇస్తుంది, ప్రభుత్వమే ఆ మూడు సంవత్సరాలు వారికి జీతాలు ఇస్తుంది. ప్రభుత్వం తర్వాత కొంతమంది బయటికి వెళ్ళిపోతున్నారు, బాండ్ కట్టట్లేదు, వెళ్ళిపోతున్నారు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటున్నాం, అది కూడా జరుగుతోంది. ప్రభుత్వ ఖర్చులతో ప్రజాధనంతో చదివి కొంతమంది బయటికి కూడా వెళ్తున్నారు. సరే, వాళ్ళని ఏ రకంగా చూస్తాం, చర్య చర్యలు ఏ తీసుకుంటామని పక్కన పెట్టేస్తే ఇప్పుడు పిఎస్సి డాక్టర్ల డిమాండ్ ఏంటంటే ఆ మూడు సంవత్సరాలు ఆ పిఎస్సిల్లో ఎవరిని కూడా అపాయింట్ చేయకండి, స్పెషలిస్ట్ అయిన తర్వాత మేమే వచ్చి చూస్తామని. పిఎస్సిల్లో అంత పెద్ద సంఖ్యలో డాక్టర్లు లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. మాకు కొంతమంది డాక్టర్లు కాదు, ఐదు కోట్ల ముప్పై లక్షల ప్రజల ప్రాణాలు ముఖ్యం. అందుకని డాక్టర్లు కూడా అర్థం చేసుకోవాల్సిన అన్ని విషయాలు తెలుసు, బాగా చదువుకున్న డాక్టర్లు అన్ని విషయాలు తెలుసు, చాలా కష్టపడి పనిచేస్తున్నారు, అది కూడా నేను ఒప్పుకుంటాను. కాబట్టి ఈ పేదలకి ఎక్కడన్నా ఆరోగ్యపరమైన సేవల్లో అంతరాయం కలగడం ప్రభుత్వం దాన్ని ఉపేక్షించదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది.